నీటి సమస్య వల్ల లేదంటే అనారోగ్యంతో ఏమో కానీ కల్లూరు సదుం రోడ్లో ఉన్న బీసీ వసతి గృహంలోని విద్యార్థులకు వంటి పైన వీపు, చేయి, ఇతరత భాగాలపై దద్దుర్లతో పాటు మచ్చలు ఏర్పడ్డాయి. దీంతో కల్లూరు ప్రభుత్వ వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసి వైద్య పరీక్షలు నిర్వహించారు. బీసీ సంఘం జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో వసతి గృహం సందర్శించిన తర్వాత అక్కడ సౌకర్య కల్పన కోసం ఆయన ధర్నా కూడా చేపట్టారు. అనంతరం ఈరోజు స్థానిక వైద్య అధికారిని ఆధ్వర్యంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం వారికి పలు సూచనలు కూడా చేశారు.